ముప్పై మూడవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ద్వితీయోపదేశం ముప్పై మూడు ఇరవై తొమ్మిది.
ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది! యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషం వేయుదురు, నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు.
ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించి నిన్ను పోలిన వాడెవడు? ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది. ఎందుకు భాగ్యము చెప్పండి, ఎందుకు భాగ్యము? ఇక్కడ అంటున్నాడు, ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. హల్లెలూయా. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, నువ్వు అదృష్టవంతుడు, భాగ్యవంతుడు ఇశ్రాయేలు. ఎందుకంటే నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము ఆయన, నీకు సహాయకుడు ఆయన. కాబట్టి ఆయన నీకు సహాయకరమైన కేడెము, సహాయకరమైన కేడెము. అరవై ఆరవ కీర్తన మూడవ వచనం అందరికీ చదువుకుందామండి. అరవై ఆరవ కీర్తన మూడవ వచనం. ఇలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి, నీ కార్యములు ఎంత భీకరమైనవి, నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వచ్చెదరు. హల్లెలూయా. నీ కార్యములు ఎలా బలమైనవి లేదా భీకరమైనవి. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. మనం అదృష్టవంతులు, భాగ్యవంతులు. కారణం ఏమిటంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అని కాదు. చాలాసార్లు నాకేముందన్న, ఇంత బ్యాంకులో బ్యాలెన్స్ ఉంది, ఆ బ్యాంక్ బ్యాలెన్స్ నేను చక్కగా నడిపించుకుని వెళ్ళిపోతాను. అలానే కొంతమందికి వ్యాపారం, కొంతమంది ఉద్యోగం, లేదా కొంతమంది ఏదో ఇది ఉంది అని. ఒక విషయం చెప్పమంటారా, ఏది కూడా గ్యారంటీ లేదు. ఒక రోగం వచ్చిందని నీకు టెస్ట్ చేసి చెప్పాడంటే ఆ మినిట్ నుండి వేరే పరిస్థితి వేరేగా ఉంటుంది అంతే. నువ్వు దాచుకున్నది, నువ్వు కాచుకున్నది, లేదా నువ్వు కూడగొట్టుకున్నది, నీకున్నది అంతా కలిసి ఒకే బిల్లులో ఫినిష్. కాబట్టి ఏది గ్యారంటీ లేదు, ఏది గ్యారంటీ లేదు. నాకు ఇది ఉందని చెప్పడానికి గ్యారంటీ లేదు. అంటే గ్యారంటీ అంటే ఏదైనా కరిగిపోవచ్చు, ఏదైనా కరిగిపోవచ్చు. అయితే సహోదరుడా సహోదరి, నువ్వు ఆయన నమ్మావు అంటే, ఆయన మీద ఆధారపడ్డావంటే, నమ్మదగిన వాడు, నమ్ము కొనదగిన సహాయకుడు అన్ని పరిస్థితుల్లో. దేవుని బిడ్డ, ఏ శ్రమలో సమస్యలో వెళ్తున్నావు, ఏ శ్రమలో వెళ్తున్నావు, ఏ ఇబ్బందిలో వెళ్తున్నావు, ఏ పోరాటంలో వెళ్తున్నావు, ఏ పరిస్థితుల్లో వెళ్తున్నావు, నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. ఎస్, అదేదైనా కావచ్చు, కుటుంబ విషయాల, ఫైనాన్సా, బిడ్డల విషయమా, శత్రువుతో పోరాటమా, అనారోగ్యమా, ఆర్థిక ఇబ్బందా, ఏ పోరాటం నిలుచున్నావు, నమ్మదగిన దేవుడు. నువ్వు నమ్ముకోవచ్చు ఆయన్ను, ఎందుకంటే నడిపించే దేవుడు.